ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగ ఆశావాహులందరూ కూడా కొన్ని విషయాలు మీరు గమనించాలి. ఏంటి సార్, APPSC అలాగే ప్రభుత్వం గత కొన్ని నెలలుగా మీరు చూసే ఉంటారు, డిఎస్సి నలభై ఐదు రోజుల్లో ఆ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఫారెస్ట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానివ్వండి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కానివ్వండి, నోటిఫికేషన్ ఇచ్చిన యాభై రోజుల్లోనే ఎగ్జామినేషన్ ప్రిలిమినరీని కండక్ట్ చేయడానికి సిద్ధమవుతుంది. దీన్ని బట్టి నోటిఫికేషన్లు వచ్చినంత వరకు కూర్చుంటామంటే కుదరదు, ఖచ్చితంగా ముందుగానే సంసిద్ధత అవ్వాలి. మరి త్వరలో ఆగస్టులో ఎండోమెంట్ ఆఫీసర్ గ్రేడ్ త్రీ వంద పోస్టులతో, గ్రేడ్ వన్ ఏడు పోస్టులతో నోటిఫికేషన్ వస్తుంది. అలాగే సెప్టెంబర్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుంది. తదుపరి జనవరి నుంచి job calendar. So R S Reddy institute అనేది మీ అందరి కోసం ప్రతి కోర్సుని కూడా మీరు తీసుకుంటూ ప్రతి కోర్సుకి ఫీజు చెల్లించి మీరు ఇబ్బంది పడే ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మనము ఒక ప్రత్యేకమైన ఒక కోర్సుని లాంచ్ చేస్తున్నాం. ఆ కోర్సే long term group two or long term group one integrated. ఈ కోర్సు ప్రాధాన్యత ఏంటంటే ఎక్కువగా ఎంప్లాయీస్ అందరూ కూడా చదువుతారు, కానీ నిరుద్యోగులు నోటిఫికేషన్ వచ్చాక చూస్తారు. అలా కాకుండా ఈ కోర్సు కానీ తీసుకున్నట్లయితే మంత్లీ థౌజండ్ రూపీస్ అలా ఐదు నెలలు మీరు పే చేస్తే ఈ కోర్సులో అప్ టు ఎగ్జామ్ వరకు ఉంటుంది. అదే గ్రూప్ వన్ అయితే monthly two thousand six months చేస్తే up to group two and group one వరకు ఉంటుంది. మరి దీని ప్రాధాన్యత ఏంటి సార్ అంటే అంతవరకు ఏ కోర్స్ అయినా సరే మీరు వేరేగా పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జరుగుతున్న కోర్టు కానివ్వండి, ఇప్పుడు వచ్చిన ఎఫ్ఎఫ్ FSO FBO ఈ రెండింటి కలిపి మూడు వేల ఐదు వందలు పెట్టాం, అది చెల్లించాల్సిన అవసరం లేదు. ఎండోమెంట్ మనం మూడు వేలు పెట్టాం, అది చెల్లించాల్సిన అవసరం లేదు. ఆర్ఆర్బి త్రీ థౌజండ్ పెట్టాం. ఇలా ఏ కోర్సు అయినా సరే మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. మరి మన స్టూడియోకు forest section officer, forest beat officer paper టూకో ప్రత్యేకమైన రెండు రాష్ట్రాల్లో అత్యంత ముఖ్యమైన ఫ్యాకల్టీ అమ్మా నరేష్ గారు వచ్చారు. Okay sir, welcome. అయితే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పేపర్ టూకి స్పెషల్గా ఈ టూ డేస్ ఒక ఆఫర్ పెడుతున్నాం. అయితే ఇది మాత్రమే మాకు కావాలి అనుకున్న వాళ్ళకి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అలాగే forest beat officer, assistant beat officer ఉన్న రెండు పేపర్స్ని, అక్కడ ఫారెస్ట్రీ ఉంటుంది, చాలా ఎక్కువ సిలబస్. అలాగే ఇది జనరల్ సైజ్ ఓరియంటే ఓరియంటేషన్లో చాలా ఎక్కువ సిలబస్. ఈ మొత్తం సిలబస్ని కేవలం పదిహేను వందల రూపాయలకి టూ డేస్ ఆఫర్ ఇచ్చాం. మరి అదేవిధంగా మీకు ఫుల్ కోర్స్ కావాలనుకోండి, forest section officer, forest beat officer, assistant beat officer అన్నీ కలిపి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అలాగే ఏబిఓ లేదా ఎఫ్బిఓని రెండు వేల రూపాయలకి మనం డిస్క్రిప్షన్లో ఈ యొక్క లింక్స్ అన్నీ అందుబాటులో ఉంచుతాం. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటాయి, వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. సో ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి సార్, చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి ఎఫ్ఎస్ఓ, తర్వాత ఎండోమెంట్ వచ్చాయి అవి కూడా తక్కువ పోస్టులు ఉన్నాయి. ఇలా అన్నీ తక్కువ పోస్టులు అని చెప్పి నువ్వు సీరియస్గా ప్రిపరేషన్ చేయలేదనుకోండి, నువ్వు అదే విధంగా ఇంకా కొనసాగుతూ ఉండాలి. అందుకే కదా ఇవి తక్కువ పోస్టులు ఉన్న గ్రూప్ టూ లాంటివి స్టేట్ కేడర్లో ఉంటాయి కనుక దానికి కూడా మీకు అనుమతిస్తూ ఇప్పుడు మీరు తక్కువ పోస్టులు ఉన్నాయని కోచింగ్ తీసుకోరు, సిలబస్ మొత్తం కూడా డిఫరెంట్గా ఉంటుంది. మరి అలాంటప్పుడు దీనికి కోచింగ్ తీసుకోకుండా సరే ఎండోమెంట్ ఆఫీసర్ ఉంది పేపర్ టూ, దానికైనా కోచింగ్ తీసుకోవాలి. ఇవి ఎవరికి తెలియని ఈ ప్రతి పేపర్ని మీరు తీసుకునే బదులు అది తీసుకునే విధంగా ఇది గ్రూప్ టూ లాంగ్ టర్మ్ లేదా గ్రూప్ వన్ లాంగ్ టర్మ్, అందులో భాగంగా ఈ కోర్సుల్ని మీకు ఫ్రీగా ఇస్తున్నాం కనుక ఇది తక్కువ పోస్టులు ఉన్న మన RS Reddy institute app, అలాగే మన అమ్మ నరేష్ గారు, అలాగే మన టీం అందరి యొక్క ఫ్యాకల్టీ యొక్క క్లాసులు కానివ్వండి, అదేవిధంగా టెస్టులు కానివ్వండి, మెంటర్షిప్, ఇవన్నీ దగ్గర పెట్టుకొని మీరు సీరియస్గా చదివితే ఆ ఒక్క పోస్ట్ నీకే అనుకో, ఎందుకు రాదు? ఓపెన్లో ఒకటి కానివ్వండి, రెండు కానివ్వండి, మీ ప్రిపరేషన్ ప్రారంభించండి. ఇక్కడ తక్కువ ఉన్నాయని మీరు కోర్సు తీసుకోము అనే భావన కాకుండా మీకు ఇది ఫ్రీగా అందిస్తున్నాం. అలాగే ఎండోమెంట్ కూడా మీకు తక్కువ ఉన్నాయనే భావన లేకుండా అది కూడా కోర్సు ఫ్రీగా అందిస్తున్నాం. అవన్నీ అయిపోయిన తర్వాత గ్రూప్ టూ లాంటి పో పోటీ పరీక్షకి మీకు ఆ యొక్క ఫీజుతోనే మీకు కంటిన్యూ చేస్తాం కనుక ఇలాంటి అవకాశాన్ని ఏ ఇన్స్టిట్యూట్ కూడా రాష్ట్ర చరిత్రలో ఇవ్వదు. ఇంకో విషయం, ఈ పేపర్ టూ చెప్పే ఫ్యాకల్టీస్ కానీ అసలు ఎవరు కూడా ప్రారంభించలేదు కూడా. ప్రారంభించినా ఒకటి గుర్తుంచుకోండి, గత రెండు ఒక పదిహేను రోజుల నుంచి డైలీ లైవ్ సెషన్స్ ఈ క్లాసులు జరుపుతున్న ఏకైక ఇన్స్టిట్యూట్ RS Reddy institute. అది మీరు గమనిస్తూనే ఉన్నారు రోజు కూడా. సో ఇక నుంచి మీరు ఏ ప్లాట్ఫామ్ ఎంచుకోవాలని నిర్ణయించుకుంటూ మరి అమ్మ నరేష్ గారిని సాధారణంగా మనం ఆహ్వానిస్తున్నాం ఈ సిలబస్కి సంబంధించి, అలాగే ఈ ప్రిపరేషన్కి సంబంధించి కొన్ని వాక్యాలు మాట్లాడాలి. Thank you sir.
Thank you sir. Hi champions, మరి ఎప్పుడా ఎప్పుడా అని వెయిట్ చేస్తున్నటువంటి F B O notification, A B O notification, forest section officer notification వరదలా వచ్చింది. మరి మీ అందరికీ తెలుసు, RS Reddy sir ఫస్ట్ నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తూనే ఉన్నారు, ఇవి వస్తున్నాయి, చాలా తక్కువ టైం ఇస్తారు అని. సరే, మరి మన సంస్థలో ఆల్రెడీ కోర్సు తీసుకుని విజయవంతంగా లైవ్ క్లాసులు వింటున్నటువంటి అభ్యర్థులు మరి నిజంగా అదృష్టవంతులనే చెప్పాలి. ఇప్పటికైనా సమయం మించిపోలేదు. మరి అద్భుతమైనటువంటి ఆఫర్ని తీసుకురావడం జరిగింది. Forest section officer, beat officer, ఏబీఓకి well ప్లానెడ్గా ప్రిపరేషన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మెటీరియల్ తోటి లైవ్ వీడియోలు మరి మీకు కావాల్సిన డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తుంది. అయితే మీరు ఈ సిలబస్ కనుక చూస్తే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ సిక్స్ టు టెన్త్ క్లాస్ దాకా ఉన్నటువంటి బుక్స్లో నుంచి కొన్ని యూనిట్స్ని ఇచ్చాడు, కొన్నేమో ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో ఉండేటువంటి విషయాన్ని కూడా కొన్ని పెట్టాడు. అంటే ఇవి ఇంటికాడ కూర్చొని మనం ప్రిపేర్ అయ్యడానికి కొద్దిగా ఇబ్బంది ఇబ్బంది లేదు అంటే ప్రిపేర్ అవ్వచ్చు, బట్ టైం ఎంత? Forty five days. మరి సిలబస్ పూర్తి చేయాలి కాబట్టి అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపకులు మీకు హండ్రెడ్ పర్సెంట్ తోడుంటారు. ఆలస్యం చేయొద్దు. యాప్లోకి వచ్చి మరి ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, వాటిని చూడండి. చాలా త్వరగా నిర్ణయం తీసుకోండి, జీవితాన్ని మార్చుకోండి. మీ వెంట ఎప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ ఇన్స్టిట్యూట్ అధ్యాపక బృందం మీకు ఉంటుంది. మరి లైవ్ సెషన్స్లో రేపు కలుద్దాం. మీ అమ్మ నరేష్.